హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సౌజన్య. నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం పిల్లల్లో తరచూ జలుబు, దగ్గు వస్తూ ఉంటాయి కదండి, వాటికి మన ఇంట్లోనే దొరికే వస్తువులతో వాళ్ళకి ఉపశమనం ఎలా పొందుతారు అన్న విషయం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ జలుబు దగ్గు వచ్చినప్పుడు ఏంటి అంటే వాళ్ళకి నార్మల్ వాటర్ ఇవ్వకుండా కొంచెం గోరువెచ్చగా నీటిని 2 గంటలకు ఒకసారి తాగిస్తూ ఉండాలి. దీనివల్ల వాళ్ళకి జలుబు దగ్గు నుంచి కొంచెం ఉపశమనం పొందుతారనమాట. ఎందుకంటే జలుబు ఉన్నప్పుడు కొంచెం వాటర్ కన్జంప్షన్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. సో వాటర్ తాగడం వల్ల డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటారు. రెండోది వచ్చేసి పరకడుపునే చిన్న అల్లం ముక్కను తీసుకొని అమందస్తాలో బాగా దంచిన తర్వాత కొంచెం హాఫ్ స్పూన్స్ తేనెని కొంచెం గోరువెచ్చటి నీటిని కలిపి ఈ యొక్క మిశ్రమాన్ని వడపోసి గ్లాస్లో వడపోసిన తర్వాత పిల్లలకి పరగడుపున తాగమని ఇవ్వండి. డెఫినెట్గా తాగుతారు, హనీ ఉంటుంది కాబట్టి తీపిగా ఉంటుంది. వాళ్ళకి ఏంటంటే గొంతు అనేది క్లియర్ అవుతుంది అనమాట దీనివల్ల. థర్డ్ వన్ వచ్చేసి ఇంట్లో మనకి నల్ల మిరియాలు దొరుకుతాయి కదండి, ఉంటాయి కదండి. ఆ యొక్క నల్ల మిరియాలని దంచి పాలల్లో వేసి కొంచెం షుగర్ కలిపేసి పిల్లలకి ఇచ్చినా కూడా ఈ యొక్క దగ్గు నుంచి వాళ్ళకి రిలీఫ్ ఉంటుంది అనమాట. లేదు ఈ యొక్క నల్ల మిరియాలనే అమందస్తాలో పొడిగా చేసి కొంచెం ఉప్పు అనేది వేసి దంచిన తర్వాత వేడి అన్నంలోని కొంచెం ఈ యొక్క నల్ల మిరియాల పొడిను ఉప్పు కలిపినటువంటి మిశ్రమాన్ని అన్నంలో వేసి కొంచెం నెయ్యి లేదా నూనెనైనా కలిపేసి ఒక 2 ముద్దలు పెట్టండి. చాలా బాగా పనిచేస్తుంది. దగ్గు నుంచి వాళ్ళకి చాలా రిలీఫ్ ఉంటుంది అనమాట. లేదు ఇంకా ఏముంటుంది అంటే వాళ్ళకి మోస్ట్లీ ఈ యొక్క దగ్గును కలగజేసే జర్మ్స్ అనేవి నైట్ టైం యాక్టివేట్ అవుతూ ఉంటాయి అన్నమాట. మీరు గమనిస్తే నైట్ టైం ఎక్కువగా దగ్గుతూ ఉంటారు, వాళ్ళ నిద్ర కూడా డిస్టర్బెన్స్ ఉంటుంది. ఆ టైంలో మీరు ఏం చేస్తారంటే వాళ్ళని బోర్లా లేదా వెల్లకిలా పడుకోబెట్టి ఆ పడుకోబెట్టినటువంటి దిండు లేదా తలగడ ఎత్తు అనేది కొంచెం మీరు ఎత్తుగా ఉండేటట్టు చూసుకోండి. ఇలా చేస్తే వాళ్ళకి కొంచెం అప్పుడు దగ్గు అనేది తగ్గుతుంది అనమాట. లేదు ఇంకా నైట్ టైం దగ్గుతూ ఉన్నారు అంటే ఒక హాఫ్ టీ స్పూన్ తేనెని తాగించండి. డెఫినెట్గా మీకు దగ్గు నుంచి రిలీఫ్ ఉంటుంది. నా పిల్లలకి నేను దగ్గు జలుబు వచ్చినప్పుడు ఈ విధంగా చేస్తానన్నమాట. మీకు కూడా ఈ టిప్ అనేది ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో చేస్తున్నాను. మీలో ఎవరైనా ఇలాగే చేస్తారా? చేస్తే కామెంట్ చేయండి. నమస్తే.